కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గులాబీ జెండాను మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఎగురవేశారు. అనంతరం బీజేపీ కాంగ్రెస్ పై ఘాటు ఆరోపణలే చేశారు. రైతులకు, యువతలకు, పేదలకు ఏం చేశారో ప్రధానమంత్రి మోదీ చెప్పాలని డిమాండ్ చేశారు.
చెప్పు, పేదలకు ఏం చేసినావో చెప్పు, యువకులకు ఏం చేసినావో చెప్పు, వృద్ధులకు ఏం చేసినావో చెప్పు, తెలంగాణ అభివృద్ధి కోసం ఏం నిధులు ఇచ్చినావో చెప్పు. అంతేగాని మైక్ పట్టుకొని वो कर देऊंगा, ये कर देऊंगा, क्या करते? भाषण करते खत्म. भाषण के सिवा तुम्हारे पास कुछ भी नहीं है. लोगों को बेवकूफ बना रहे भाषण दे के. ओ किसान भाइयों का आमदनी दुगनी बनाएंगा, कहाँ बनाएंगे दुगनी? वो केसीआर सरकार यहाँ काश्तकारों के साथ रहते उनका आमदनी बढ़ाने की कोशिश करे. तुम చట్టంలో తెస్తాను, రైతులకు చట్టబద్ధత కలిగిస్తాను, రేటు కలిగించినావా? ఇప్పటికి పంజాబ్ హర్యానా వాళ్ళు ఇక్కడ ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ఏడో మంది చనిపోయారు రైతులు రోడ్ల మీద. భాషను మాత్రం పెద్ద పెద్ద భాషణలు ఇస్తారు. సాలుకు దో దో కరోడ్ ఉద్యోగాలు ఇస్తాను యువకులకు, దో కరోడ్ నల్లధనం తీసుకొచ్చి పంచుతున్నావు, పంచినా ఒక రూపాయి అన్నా? నీ అదాని నీ అంబానీ నీ ఎంబడి ఉంటోళ్ళు ఎలక్షన్ల చందాలు ఇచ్చేటోళ్ళకు పదహారు లక్షల కోట్ల రూపాయలు.